New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Hi, నమస్తే, welcome to Kiran T V. నేను మీ పవన్. ఈరోజు ఓజీ గురించి ఆల్రెడీ కొన్ని అప్డేట్స్ ఇచ్చాము. దాని మీద అంటే ట్వంటీ ఎయిత్న ఎలా జరగబోతుంది ప్రీ రిలీజ్ ఈవెంట్ అని. సో మనం అనుకున్నట్టుగానే నాలుగు యాభైకి అనుకున్నాము. బట్ ఈ వీడియో చేసే టైంకి అంటే సిక్స్ ఓ క్లాక్ సిక్స్ థర్టీకి అట్లా మనకి ఈ song forty five minutes before అని అంటే ఎగ్జాక్ట్గా అంతే సిక్స్ టెన్కి అలా రిలీజ్ చేశారు సోనీ మ్యూజిక్ వాళ్ళు. ఈ సాంగ్ హంగ్రీ చీతా అనే దానికి అది ఎట్లా ఉందనేది మనకి గ్లిమ్స్ ఇచ్చారు ఒక టూ మంత్స్ బ్యాక్. ఇప్పుడు ఓవరాల్గా సాంగ్ మొత్తం నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్స్ ఉంది. అద్భుతం అనమాట. అసలు కంప్లీట్లీ ఆ బీజిఎం కానీ ఆ లిరిక్స్ కానీ, కొన్ని కొన్ని సినిమాల్లో పాప్ సాంగ్స్ ఉంటే లిరిక్స్కి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ క్యారెక్టరైజేషన్ ప్రకారం ఆ లిరిక్స్ కనుక కరెక్ట్గా వింటే ఎలా ఉండబోతుంది ఆయన క్యారెక్టరైజేషన్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. నాకు తెలిసి ఆయన ఓపెనింగ్ సాంగ్, ఆయన ఇంట్రడక్షన్ సాంగ్ అంటాం కదా అది. సో ఈ సినిమాలో ఈ సాంగ్ చాలా ప్రత్యేకంగా కనపడుతుంది. మొన్న సువ్వి సువ్వి సాంగ్ రిలీజ్ అయింది, దానికి కూడా ఒక మంచి సూపర్ డూపర్ అప్లాజ్ వచ్చింది. ఇది థర్డ్ సింగిల్ అనమాట. సో ఇంకా దీనిలో చాలామంది మనం ఫ్యాన్స్ తోటి మాట్లాడుతున్నాం కాబట్టి ఫ్యాన్స్ గురించి వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి సాంగ్ మీద మనం సోనీ మ్యూజిక్ వాళ్ళ కామెంట్ బాక్స్లోకి వెళ్తున్నాను, మీకోసం కొన్ని చదివి వినిపిస్తా. So this is all for our Pawan Kalyan power star fans అనమాట. ఇది ఫస్ట్ ఓజీ సినిమా మొట్టమొదటి రోజు ఎంతమంది వెళ్తున్నారు? చాలామంది వెళ్తారు భయ్యా, నో డౌట్. చాలామంది కాదు, ఇక్కడ లక్షల టికెట్లు ఆల్రెడీ అమ్ముడు పోయాయి. కొణిదెల తమనన్న థౌజండ్ పర్సెంట్ కొట్టావన్నంట. అంటే తమన్ని ఓన్ చేసేసుకొని ఆయన ఇంటి పేరు కూడా కొణిదెల తమనన్న అని పెట్టేశారు. చాలా ఫన్నీగా అనిపించినాయి కాబట్టే ఇక్కడ బీప్ వేసుకోండి. సావ కొట్టేశాడంట. నేను కొంచెం ఎడిట్ చేసి సెన్సార్ చేసి చెప్పా, అర్థం చేసుకోండి. తమనన్న సూపర్ సావ కొట్టేసావంట. రావాలమ్మా కలిసి వచ్చి లైక్ కొట్టాలమ్మా, అండ్ యాంటీ ఫ్యాన్స్ జాగ్రత్త అమ్మా అని ఇంకోటి పెట్టాడు. మూడు నిమిషాల నలభై ఒక్కటి మళ్ళా కొత్త రింగ్ టోన్ ఎలా పెట్టుకోవాలి, ఎన్నిసార్లు నేను మార్చుకోవాలంటున్నాడు. అంటే అంత బీభత్సంగా నచ్చేసింది అనమాట. మళ్ళీ మళ్ళీ మార్చుకునేంత రేంజ్ లోపల ఉందంట. దీనికి ఫోర్ రిప్లైస్ వచ్చాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది విన్నారు? అభిమానులు ఎంతమంది విన్నారు అని అనకూడదు భయ్యా, ఎన్నిసార్లు విన్నారు అని అడగాలి పవర్ స్టార్ అభిమానుల్ని. ఏదో సినిమాలో చెప్పినట్టు చూసావా పవన్ కళ్యాణ్ సినిమా అని అడగకూడదు, ఎన్నిసార్లు చూసావు అని అడగాలి. అలాగే ఈ సింగిల్ కూడా ఎన్నిసార్లు విన్నావు అని అడగాలి, విన్నారా అని అడగకూడదు. ఓకే, ఓజీ హైప్ ఏంటో తెలియడం లేదు కానీ సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కేసీపీడి, ఇది కూడా కేసీపీడి అంటే అర్థం చేసుకోండి ఇంకా. సో శవాలు లేవాలి, శవాలు లేవాలనే వర్డ్ మాత్రం ఈ ఓజీ స్టామ్ నుండి నేను వింటున్నా. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అద్దిరిపోవాలి అని అనమాట. శవాలు లేవాలని మనం కోరుకోకూడదు, తప్పు బ్రదర్. అద్భుతంగా ఉండాలి సాంగ్ మాత్రం. Actor, dancer, politician, singer, pan world star, craze కా బాప్, motivator, handsome man with diamond heart is equal to P K sir. బాగా చెప్పాడు, హార్ట్ ఫెల్ట్ అనమాట ఇదంతా. ఇదంతా ఏంటంటే ఇంకో ఇంకొకటి చెప్పాలి, నూట పదిహేడు మందితోటి ఇది కంపోజిషన్ అంటే ఆల్రెడీ సాంగ్ కంపోజిషన్ అయిపోయింది. దీనికి సంబంధించిన టచ్అప్ కూడా ఈ hungry cheetah song introduction song చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ బీజిఎంలు కూడా కొంచెం చేసి ఉంటాడు అనమాట. అరాచకం is just a word bro, అరాచకాన్ని మించి ఉంది సాంగ్. టెన్షన్తో చచ్చేలా ఉన్న బ్రదర్, ట్వంటీ ఫిఫ్త్ వరకు వేచి చూడలేకపోతున్నా ఇంకో అభిమాని రాశాడు. బ్రో టెంపుల్కి ప్లేస్ రెడీ చేయండి తమన్కి. అంటే మనకి ఇది ఎలా రాశారంటే, మనకి ఇంతకుముందు కొంతమంది సూపర్ స్టార్స్ హీరోయిన్స్కి తమిళనాడులో టెంపుల్స్ కట్టారు. అందులో ఖుష్బు గారు కూడా ఒకరు, ఇంకొంతమంది ఎవరో హీరోయిన్స్కి కట్టినట్టున్నారు. సో అలాగే తమన్కి కూడా గుడి కడతారంట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చినందుకు బాక్సులు బద్దలైపోతాయి తమనన్న మీరు కొట్టిన మ్యూజిక్ థియేటర్లలో. ఓకే, ఎవడ్రా అనిరుద్ధ్ కొణిదెల తమన్ ఇక్కడ అంట. అనిరుద్ధని భయ్యా, అనిరుద్ధ్ మ్యూజిక్ అనిరుద్ధే, తమన్ మ్యూజిక్ తమన్దే. తమన్ మాత్రం సూపర్ డూపరు. అలా అని మనం అనిరుద్ధ్ గారిని ఏమనకూడదు. ఓకే, ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని ఎంతమంది అనుకుంటున్నారు? ఎంతమంది అనుకోవడం ఏంటి, అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే అంత బజ్ క్రియేట్ అయిపోయింది ఆల్రెడీ. లక్షల్లో టికెట్స్ అమ్ముడుపోయాయి, మిలియన్స్లో డబ్బులు వచ్చేసాయి. బాక్స్ ఆఫీస్ నాకు తెలిసి కంప్లీట్గా ఓజీ సినిమా కలెక్షన్స్ పరంగా సేఫ్ జోన్లో ఉంది. ఇంకా రిలీజ్ అయిన తర్వాత బ్లాక్ బస్టర్ అవటం కాదు, అంతకు మించి ఎన్ని రికార్డ్స్ కొడుతుంది అనేది చూడాలి. సో మీకు కూడా మంచి కమెంట్స్ పెట్టాలి అని అనుకుంటే, నేనైతే ఇప్పుడు సోనీ కమెంట్స్ చూస్తున్నాను, అభిమానుల రెస్పాన్స్ ఎలా ఉందని చెప్పి. దగ్గర దగ్గర ఐదు వేల కామెంట్స్ వచ్చినాయి బ్రదర్ ఈ టైంకి, నేను చూసే టైంకి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో సిక్స్ ల్యాక్స్ వ్యూస్ దాటేసింది ఈ సాంగ్ అప్పుడే. ఇది కూడా గతంలో లాగానే గ్లిమ్స్కి అలాగే టికెట్స్ విషయంలో నెలకొల్పిన రికార్డ్స్, గిన్నెస్ రికార్డ్స్ ఎలా ఏవైతే ఉంటాయో, సో ఈ సాంగ్ కూడా దాన్ని మించి వెళ్ళిపోబోతుందేమో అని అనిపిస్తుంది. సో మీరు కూడా మన కిరణ్ టీవీలో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కూడా మనం దాన్ని రేపు చదివి వినిపిస్తాం, మంచి కామెంట్స్ చేస్తే కనుక. Thank you, bye power star fans.